సరే, మంచిది. మీకా అనే ఒక గొప్ప ప్రవక్త, ఈయన చిన్న ప్రవక్తలలో ఒక ప్రవక్త. ఈయన ఆహాజు హిజ్కియాను యూదారాజుల యొక్క సమయంలోను షోమ్రోనును గూర్చియు యెరూషలేమును గూర్చియు దర్శన రీతిగా ప్రవచించినటువంటి ఒక ప్రవక్త. ఇతడు ఒక పల్లెటూరు వాడు. యెరూషలేమునకు 25 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి మోరేషెతు అనే ఒక గ్రామానికి చెందినవాడు. బైబిల్లో మనం చూసినప్పుడు పల్లెటూరు ప్రవక్తలు కొందరున్నారు. వారెవరంటే ఆమోసు పల్లెటూరు నుంచి వచ్చిన వాడే, యోనా పల్లెటూరు నుంచి వచ్చిన వాడే, ఇర్మియా ఒక పల్లెటూరు నుంచి వచ్చినటువంటి ప్రవక్త. పల్లెటూరు వారైనా బలమైనటువంటి పరిచర్య చేశారు. ఎందుకంటే మీకా ఒక చిన్న ప్రవక్త అయినప్పటికీ ఈ మీకా ప్రవచించిన ప్రవచనాన్ని బట్టి పెద్ద ప్రవక్తల్లో ఒకడైన యిర్మీయాకు మరణం తప్పింది. మీకా గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం చూస్తే,
కాబట్టి
కాబట్టి చేను దున్నబడునట్లు మిమ్మును బట్టి సీయోను దున్నబడును,
మిమ్మును బట్టి సీయోను యెరూషలేము రాళ్ళ కుప్పలగును,
యెరూషలేము రాళ్ల కుప్పలగును,
మందిరమున్న పర్వతము
మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత స్థలముల వలె అగును అని ప్రవచించాడు.
అరణ్యములోని ఉన్నత స్థలము వలె.
ఇదే ప్రవచనాన్ని మనం యిర్మీయా గ్రంథంలో చూస్తాం. 26వ అధ్యాయము 10వ వచనం నుంచి 19వ వచనం వరకు చదివితే ఆ 19వ వచనంలో ఇదే మాట కనపడుతుంది. చూడండి, ఆ విషయాన్ని బట్టే, ఆ ప్రవచనాన్ని బట్టే యిర్మీయా మరణము కాకుండా తప్పించబడ్డాడు అని చెప్పొచ్చు. ప్రియులారా, ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. సేవకులలో గొప్ప సేవకులని, డిగ్రీలు పొందిన సేవకులని, లేక డిగ్రీలు లేకుండా సేవ చేస్తున్నటువంటి సేవకులని వ్యత్యాసం లేదు. ఎందుకంటే బైబిల్లో చూసినప్పుడు దేవుని పరిచర్యకు పిలువబడినటువంటి అపోస్తుడైన పౌలు ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకున్నవాడు, నేర్చుకున్నవాడు. మనం చూస్తే పేతురు భక్తుడు గాని కొంతమంది శిష్యులు చేపలు పట్టుకునే చదువులేని పామరులుగా మనకు కనపడతారు. కానీ పౌలు ఏ విధంగా దేవునిలో వాడబడ్డాడో అపోస్తులైన పేతురు, ఆ భక్తులు అలాగే వాడబడ్డారు. బైబిల్ గ్రంథాన్ని రాసిన వారిలో మేధావులు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, ఏమంటే చదువులేని పల్లెటూరు వారు ఉన్నారు. మోషే సకల విద్యల ప్రావీణ్యత కలిగిన వాడు, బైబిల్లో కొన్ని గ్రంథాలు రాశాడు. అలాగే పేతురు గారు కొన్ని పత్రికలు రాశాడు. ఆమోసు పల్లెటూరు వాడైనా, మీకా పల్లెటూరు వాడైనా, యోనా పల్లెటూరు వాడైనా, ఇర్మియా పల్లెటూరు వాడైనా గొప్ప గ్రంథాలు రాశాడు. కనుక దేవుని దృష్టిలో అందరూ సమానమే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని లేనే లేదు. వాడు ఉన్నవాడు లేనివాడని లేనే లేదు. అందుకని మేమేదో తక్కువ వారమని ఎవరు చింతించనవసరం లేదు. ఎందుకంటే గొప్ప చదువు కలిగినటువంటి కలెక్టర్ గారి ఆత్మ అయినా, ఏమీ చదువు లేనటువంటి ఒక పల్లెటూరి వాని ఆత్మ అయినా దేవునికి ఒకటే. చూడండి, మంచి స్థాయిలో ఉన్నవారైనా, బెగ్గర్స్ అయినా, ప్లాట్ఫామ్ మీద అడుక్కుంటూ తింటున్నటువంటి ఒక వ్యక్తి ఆత్మ అయినా ఏదైనా సమానమే. మా సంఘములో కలెక్టర్లు ఉన్నారు, మా సంఘములో డాక్టర్లు ఉన్నారు, మా సంఘములో గొప్పవారు ఉన్నారని గొప్పలు చెప్పుకునే బోధకులు ఈనాడు చాలా మంది ఉన్నారు. మా సంఘములో ముష్టి వాళ్ళు ఉన్నారు, మా సంఘములో ప్లాట్ఫామ్ మీద పరుండే వ్యక్తులు ఉన్నారు, మా సంఘములో ఇదిగో నపుంసకులు ఉన్నారు అని చెప్పగలిగిన వారు ఈ రోజున అవసరమై ఉన్నారు. అలాంటి వారిని రక్షించేవారు అవసరమై ఉన్నారు.
ఏదో గొప్పవారు వస్తారు, వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు ఆత్మీయతలో బలపరచబడటానికి పని చేయాల్సినటువంటి సేవకులు ఈనాడు అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకుందాం. మీకా, నేను మరలా చెప్తున్నాను, ఒక పల్లెటూరు వాడు, చిన్న ప్రవక్తగా ఉన్న మీకా ఈనాటి క్రైస్తవులకు ఆనాడే గొప్ప ఒక వర్తమానం ఇచ్చాడు. చాలా బలమైన వర్తమానం ఇచ్చాడు. ఏమి వర్తమానం అదంటే, మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనాన్ని చూడండి. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా,
యూదావారి కుటుంబములలో నీవు
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును.
నా కొరకు ఇశ్రాయేలు పురాతన కాలము
పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును.
శాశ్వత కాలము ఆయన కాబట్టి ప్రసవం
కాబట్టి
పిల్లని కను వరకు ఆయన వారిని అప్పగించును.
చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు జన్మము ఎక్కడ జన్మిస్తాడో, ప్రపంచాన్ని పరిపాలించు గొప్ప రాజు, రాజులకు రాజు, రక్షకుడు, విమోచకుడు అయిన యేసుక్రీస్తు వారు ఆయన జన్మించే స్థలాన్ని ఒక పల్లెటూరు వాడైన చిన్న ప్రవక్త అయిన మీకా ఆయన ప్రవచించాడు. ఆ ప్రవచనాన్ని ఆధారం చేసుకుని యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులకు ఆ శాస్త్రులు, ఆ శాస్త్రవేత్తలు జ్ఞానులు వచ్చినప్పుడు హేరోదుకు తెలియజేశారు. అయా ప్రవచనాల ప్రకారం మీకా వ్రాశాడు, ఆయన ఎఫ్రాతా ఆ యూదావారి బెత్లెహేములో జన్మిస్తాడని. దాన్ని బట్టే కదా జ్ఞానులు, ఈ మీకా ప్రవక్త రాసిన దాన్ని బట్టే జ్ఞానులు బెత్లెహేమునకు వెళ్ళి ఆ తర్వాత వారు యేసు ప్రభు సొంత ఊరికి వెళ్ళి ఆయన్ని ఆరాధించారు.
ఆయన ఆదరణ. గొర్రెల కాపర్లు బెత్లెహేములో ఉన్నటువంటి పశువుల పాకకు వెళ్ళి ఆరాధించారు. ఆ తర్వాత తెలియబడిన తర్వాత బయటకు, అంటే బెత్లెహేములో జన్మిస్తాడని ఆ జ్ఞానులకు తెలియజేశారు. కానీ జ్ఞానులు బయటకు వచ్చిన తర్వాత, హేరోదు దగ్గర నుంచి వచ్చిన తర్వాత మరలా తిరిగి ఆ నక్షత్రము వారికి ఆ కనపడినందువలన వారు యేసు ఉన్న సొంత ఊరు వెళ్ళి ఆయన గృహములో ఆయన్ని పూజించినట్లుగా మనము బైబిల్లో చూస్తాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకంటే మీరు మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయములో వారు 10వ వచనం,
వారు ఆ
వారు ఆ నక్షత్రమును చూసి ఆ అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన్ను పూజించి పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించారు.
అత్యానందభరితులై ఇంటిలోనికి సాగిలపడి తమ
ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈ మీకా రాసినటువంటి ఆ ప్రవచనము ద్వారానే ఈనాటి ప్రజలు కూడా చూడండి ప్రభుని ఆరాధిస్తూ ఉన్నారు. చదివినా చదవకపోయినా, చిన్న ప్రవక్త అయినా పెద్ద ప్రవక్త అయినా దేవుని ఆత్మ చేత నింపబడి బోధించే బోధ చాలా ప్రాముఖ్యమైనది. ప్రపంచంలోనే అద్భుతమైన బోధకుడు, భక్తుడు స్పర్జన్ గారు. ఈ స్పర్జన్ గారు ఒకరోజు దారిని పోతా ఉంటే వర్షం వచ్చింది. వర్షం వస్తే ఆ వర్షానికి ఆ పక్కనే ఒక దేవుని మందిరం ఉంటే, ఓ సంఘము చర్చి ఉంటే, ఆ చర్చిలోకి వెళ్ళి చివరి బెంచిలో కూర్చున్నాడు. ఆ రోజు పాస్టర్ గారు రాలేదు. ఆ గుంపులోనే ఉన్న ఒక మోటివాడు వాక్యం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే ఆయన ఒకటే మాట, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. ఇదే మాట పదే పదే చెప్తున్నా అంట. ఆయనకి వచ్చిన మాట అది. స్పర్జన్ గారు విని ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత బైబిల్లో ఉన్న ఆ మాట, బూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమన్నాడు ఏమిటి అని బైబిల్ చదవటం ప్రారంభించి ఆ బైబిల్ చదివి ఆయన రక్షణ పొంది ప్రపంచ సువార్థికుడుగా అనేక ఆత్మలను రక్షించాడు. గొప్ప పరిచర్య చేశాడు. ఈ గొప్ప పరిచర్య చేయటానికి స్పర్జన్ గారికి సువార్త చెప్పింది ఏమిటంటే, ఎవరంటే ఒక మోటువాడు, ఒక చదువు లేని వాడు కావచ్చు, కానీ ఆయన నోట నుండి వచ్చిన మాట భక్తుడైన స్పర్జనుని రక్షించింది. ప్రియా దేవుని పిల్లారా, ప్రపంచంలో ఓఎం టీం స్థాపకుడైన జార్జి వెర్వర్ ప్రపంచంలోనే ఒక గొప్ప టీమును తయారు చేసి సువార్తను అందిస్తున్నటువంటి జార్జి వెర్వర్ ఎలా రక్షించబడ్డాడంటే, ఒక కాలేజీ దగ్గర ఒక ముసలమ్మ సువార్త పత్రికలను అందిస్తూ ఉండగా ఆయన కూడా ఒక పత్రిక, చిన్న పుస్తకం ఇచ్చింది. పుస్తకం సువార్త పుస్తకం అది. దాన్ని తీసుకున్నాడు జార్జి వర్వర్. ఆయన రూమ్కి వెళ్ళాడు, ఆ పుస్తకం చదవలేదు, అక్కడ పడేశాడు. తర్వాత కొన్ని రోజులకు ఆయనకి నిద్ర పట్టలేదు. ఆయన మెలకువగా ఉన్నాడు, కానీ ఆ టేబుల్ మీద ఈ సువార్త పత్రిక ఉంది. ఆ నిద్ర పట్టనందువలన, ఆ సువార్త పత్రిక, ఆ సువార్త చదివినందువలన జరిగింది ఏమిటంటే అతని మనసులో కలవరం వచ్చేసింది. ఆ సువార్త మొత్తం చదివి ఆయన ఇంకా ఏముంది బైబిల్లో అని చెప్పేసి బైబిల్ మొత్తం చదవటం ప్రారంభించాడు. ఆ తర్వాత తన జీవితం మారిపోయింది. ఆయన గొప్ప సేవ చేయటం ప్రారంభించాడు. ఒక టీమును తయారు చేసి ప్రపంచమంతా విస్తరింపజేశాడు దేవుని సువార్తను. ఎలా ఆ గొప్ప భక్తుడు రక్షించబడ్డాడంటే, ఎందుకు పనికిరాని ఒక ముసలమ్మ ఆ పుస్తకాన్ని ఇవ్వటం వలన, సువార్త పుస్తకాన్ని ఇవ్వటం వలన ఆయన చదివి రక్షించబడ్డాడు. ఎవరు తక్కువ కాదు దేవుని సేవలో. అంత గొప్ప స్పర్జన్ గారిని తయారు చేసినటువంటి వ్యక్తి ఒక మొరటివాడైతే, అలాగే జార్జ్ వెర్వర్ అనే ఒక గొప్ప OMT నాయకుణ్ణి తయారు చేసింది ఒక ముసలమ్మ పత్రిక అయితే, ఇప్పుడు యిర్మీయా ఆ మరణము నుండి తప్పించింది ఒక పల్లెటూరు వాడైన మీకా ప్రవచించిన ప్రవచనం. మీకా ధైర్యంగా ప్రవచించాడు, ఎక్కడా భయపడలేదు. తర్వాత మనం అధ్యాయాల్లో చూస్తే మీకా ఖండించి బోధించాడు, పాపాన్ని ఎత్తి చూపించాడు. చూడండి, ఒకటే దేవుని ఆత్మ చేత నింపబడ్డవారు, దేవుని పిలుపు చేత బోధించేవారు ఎప్పుడు కూడా సత్యాన్ని ప్రకటిస్తారు, ఏ విషయంలోనూ భయపడరు. క్రైస్తవులమైన మనము మన జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం తక్కువ వారమని గొప్పవాళ్ళమని మీరు ఊహించుకున్నారంటే, నాకున్న స్థాయి ఏంటి, వాళ్ళకున్న స్థాయి ఏంటి అని నువ్వు ఊహించుకున్నావంటే నువ్వు ఖచ్చితంగా సాతాను సంబంధమైన వ్యక్తి అయిపోతావు. నువ్వు నీ ఉద్యోగాల్లో గొప్పేమో కానీ దేవుని మందిరములో అందరూ సమానమే, అందరూ ఒకటే, అందరూ దేవుని ఎదుట మోకాళ్ళు ఉండవలసిందే. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలసి ఉన్నదని లేఖనము తెలియజేస్తుంది. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, మనందరము ఆయన శిష్యులు, మనందరము ఆయన దృష్టిలో ఒకటే. అందరినీ ఒకే రీతిగా ఆయన ప్రేమిస్తున్నాడు. రక్షణ గొప్పవారికి ఒక రక్షణ, లేక తక్కువ పేదవారు, లేకపోతే మొరటి వారు అని, లేక చదువు లేని వారని వారికి ఒక రక్షణ ఉండదు. రక్షణ అందరికీ ఒకటే. అందరికీ చెప్పాడు, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం. సువార్త అనేది అందరికీ సమానమే. యేసుక్రీస్తు వారు ఏకరీతిగా అందరినీ చూస్తున్నాడు. కనుక విశ్వాసులమైన మనందరి జీవితాల్లో వ్యత్యాసం లేదు, మనమందరము ఒకటే.
సర్వ మానవాళి కోసమే ఆయన వచ్చాడు. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుమన్నాడు. భూదిగంత నివాసులంటే భూమి మీద ఉన్న వారందరూ యేసును చూసి మాత్రమే రక్షణ పొందాలి. అందుకనే ఎవ్వరు కూడా అహంతో పని చేయకూడదు, అవిధేయతతో పని చేయకూడదు, గర్వంతో పని చేయకూడదు. విధేయులుగా తమ్ము తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలో సాగిపోయేవారుగా ఉండాలి. మీకా ఏమైనా తక్కువ బోధించాడా? తర్వాత మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన బోధల్లో ఎప్పుడు కూడా సూటిగా బోధించాడు. ఎవరిని చూసి భయపడలేదు, ఎవరికి లోబడలేదు. ఆత్మ సంబంధమైన విషయాలే చెప్పాడు. లోక సంబంధమైన విషయాలు ఆయన ఎక్కడా ఈ గ్రంథములో బోధించలేదని చెప్తున్నాడు. ఒక మాట చూడండి, 6వ అధ్యాయము 8వ వచనం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు.
అది నీకు
చూడండి,
కనికరమును
మీకా ప్రవక్త బోధలో ఉన్నటువంటిది ఏమిటి? మనుష్యుడా,
ఏది ఉత్తమమో
నీకు అర్థమైందా? ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా కనికరమును
నీ మనులు అడగట్లేదు, నీ భాగ్యం అడగట్లేదు, నువ్వు నా కొరకు ఏదో గొప్ప కార్యాలు చేయమని అడగట్లేదు. కానీ దేవుడు ఒకటే అడుగుతున్నాడు, నీవు న్యాయముగా నడుచుకోవాలి అని అడుగుతున్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు? కనికరమును ప్రేమించాలి, కనికరము చూపించాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనికరము కలిగిన వాడు, పేదల ఎడల కనికరము కలిగిన వాడు, రోగుల ఎడల కనికరము కలిగిన వాడు, పాపుల ఎడల కనికరము కలిగిన వాడు. కనికరము కలిగిన వాడు కనుకనే, కనికరము కలిగిన వాడు కనుకనే మన మీద కనికరము చూపించి మన కొరకు ఆయన సిలువలో వేలాడాడు. దీన మనసు కలగాలి, తగ్గింపు మనసు, గొప్ప కాదు, అహంకారం కాదు. ఈరోజు బోధకులు కానీ విశ్వాసులు కానీ వారికున్న స్థాయిని బట్టి, వారికున్న సంఘాలను బట్టి, వారికున్న డబ్బును బట్టి, వారికున్న చదువులను బట్టి చాలా అతిశయంగా, బోధల్లో కూడా చాలా అతిశయంగా ప్రవర్తిస్తున్నారు. అది కాదు.
దీన మనస్సు కలిగి ఉండాలి, తగ్గించుకొని ఉండాలి. భక్తులు ఏ విధంగా దీన మనసు కలిగి తగ్గించుకున్నారో ఈ రోజున ఆ గొప్పవారు అనుకుని సేవకులు అనుకుంటున్న వారిలో ఎవరికి దీన మనసు ఉందో చెప్పండి? పేదలను ఎవరు ప్రేమిస్తున్నారు? ఈనాడు ఆ విజయవాడలో వరదలు వస్తే ఆ వరదల్లో ఈ గొప్ప సేవకులు కానీ ధనవంతులు కానీ వారు ఎంత అహాన్ని నేనుగాంగా నేను సహాయం చేస్తున్నానని వారి పేరు ప్రతిష్టల కోసం దాన్ని ఏమంటారు, ఆ వీడియో లేక ఆ టీవీలో కానీ లేకపోతే వాళ్ళు ప్రాపగాండా. దీని మనసు ఏది? తగ్గించుకునేది ఏది? దేవుడు చెప్పాడు, నువ్వు చేసే ప్రతి పని కుడి చేత్తో ఇచ్చేది ఎడం చేతికి తెలియద్దంటే ఈ రోజునంతా ప్రకటనలు, మీడియా ప్రపంచం అయిపోయింది. సరే, దాని గురించి కాదు, అంటే నువ్వు ఇచ్చేది కూడా 10 మందికి తెలియాలా, ప్రపంచానికి తెలియాలా? కనుక ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేను కూడా కొంత పంపించాను, ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం ఒకే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దీన మనస్సు కలిగి ఉండాలి, తగ్గించుకునే వారు ఉండాలి. మీరు కూడా దీన మనస్సు కలిగి ఆ దీనులకు ఏదో కొద్దిగా మీ వంతు సహాయం చేయండి. అది మంచిది, అది అవసరం. Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ శ్రేష్టమైన సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మీకా దీన మనసు కలిగిన వాడు, ఆ దీన మనసు కలిగిన మీకా మీరును దీన మనసు కలిగి జీవించండి అని తెలియచేస్తున్నాడు. ఆయన బోధ చూసారా? విషయం చెప్తున్నాడు, న్యాయముగా నడుచుకోండి అయ్యా, ఏండి కనికరాన్ని ప్రేమించండి అయ్యా, దీన మనసు కలిగి ఉండండి. ఖచ్చితంగా అహంకారులైన వారి ఎదుట ఘంటాపదంగా ఖండితమైన బోధలు చేస్తున్నాడు. తర్వాత చెప్పుకుందాం. ఇంకా ఆయన చేసిన బోధల్లో చాలా అద్భుతమైన బోధ చేశాడు. ధైర్యంగా ఎక్కడ ఆయన భయపడలేదు, మనుషులను చూసి బోధించలేదు, దేవుని వైపు చూస్తూ దేవుడిచ్చిన వర్తమానాన్ని బోధించాడు. క్రైస్తవులమైన మనం కూడా, విశ్వాసులమైన మనము దేవుణ్ణి చూస్తూ జీవించాలి కానీ మనుషులను చూసి ఏ పని చేయొద్దని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మీకా ఒక పల్లెటూరు వాడైనను అద్భుతమైన ధైర్యం కలిగి బోధించే వ్యక్తిగా ఉన్నాడు. దేవుని ఆత్మచేత నింపబడిన వాడుగా, నడిపింపబడేవాడుగా ఉన్నాడు. అలాగూ మనం కూడా దేవుని ఆత్మచేత నింపబడి దేవుని చేత నడిపింపబడే వారంగా ఉందాం. దేవుడి మాటలు మనందరి కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. తర్వాత చదువుకుందాం. మీకా విషయంలో కొన్ని విషయాల తర్వాత ధ్యానం చేద్దాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం, ప్రయత్నం చేసుకుందాం. Praise Lord, praise Lord. చివరి ప్రార్థన మన సహోదరి సువార్తమ్మ ప్రార్థన చేస్తుంది. Praise Lord.